పోయాడు. ఆయన ఆకాశం ఉందన్న ఆసీనుడు ఆ రాకడ రెండవ రాకడకు బయలుదేరిపోయాడు. అందుకే మీ విపత్తులండి. లోకం ఆయనకి విరోధం అయిపోయింది. ఆయన సృష్టించిన ఆయన బిడ్డలు ఆయనకి విరోధం అయిపోయారు. ఇంకా ఆయన ఉగ్రుడైపోతున్నాడు. ఆయన ఎందుకు ఎలా ఉగ్రుడైపోయింది? ప్రచండ, చూడండి, ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయను. ఎందుకు ఉగ్రత వస్తుందండి? ఆయన ఆజ్ఞలు దాటేశాం, ఆయన ఆజ్ఞలు మీరేసిన ప్రచండ కోపముతో. ఆయన ఎలా రాబోతున్నాడు? ప్రచండ కోపముతో కాల్చేయబోతున్నాడు వాడిని. చూడమ్మ, కీర్తన రెండో అధ్యాయం మూడో వచనం.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. హల్లెలూయా. ఆయన అభిషిక్తుడు ఎవరండి? యేసుప్రభు. ఆయన అభిషిక్తుడు ఎవరు? యేసు ప్రభు. అక్కడ ఆయన అభిషిక్తుడు ప్రవక్తల ద్వారా ఆయన పుట్టుకను, ఆయన మరణాన్ని, అక్కడ పునరుత్థానం ముందే ఆయన చెప్పించాడు. యెషయా ప్రవక్త చెప్పలేదా? మీకు లేఖనాలు చూపించలేదా? చూపించానా? ఏలయనా మనకు శిశువు పుట్టెను అని పుట్టుకని చెప్పాడు. ఇప్పుడు ప్రచండ రాగిని కోసం యెషయా ప్రవక్త, ప్రవక్తలో గొప్ప ప్రవక్త అండి. ఆయన గొప్పగా ముందే చెప్పిన వ్యక్తి యెషయా ప్రవక్త. తొమ్మిదో వచనం. అది ఈ దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో ఉండకుండా నశింపజేయుటకు క్రూరమైన ఉగ్రతతోను ప్రచండమైన కోపముతోను అది వచ్చును. ఆయన ఎలా వస్తాడంటండి? యెషయా ప్రవక్త చెప్పాడు, ప్రచండమైన కోపంతో వచ్చును. ఆయన ఎలా వస్తాడు? ప్రచండమైన కో- ఆది కాండంలో భూమి సృష్టించబడిందండి. ప్రకటన గ్రంథంలో భూమి అంతరిస్తుంది. ప్రకటన గ్రంథంలో చూస్తే భూమి ఏమైంది? అంతరించింది అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఆ అంతరించడం ఎలా అంతరిస్తుంది? ప్రచండమైన కోపంతో. ఇక్కడ క్రీస్తుకు పూర్వమే దేవుడు భవిష్యత్తు కోసం చెప్పించాడు. ఈ రోజున ప్రతి కుటుంబంలో ప్రసవ వేదన ఉంటదమ్మా. ప్రతి కుటుంబం, ఏ కుటుంబంలో నెమ్మది ఉండదు, ఏ కుటుంబంలోనూ నెమ్మది ఉండదు. ప్రసవ వేదన, ఎందుకు ఉన్నామా, ఎందుకు పుట్టామా అని బాధపడతామంటే అగ్ని వచ్చేటప్పుడు. అలాంటి భయంకరమైన రోజుల్లో ఉన్నాం. మన స్తుతి యాగం వదలకూడదండి. ఓ మానవుడా, ఎక్కడికి నీ ప్రయాణము, ఎందాక నీ ప్రయాసము, ఎక్కడికి నీ ప్రయాణము, ఎందాక నీ ప్రయాసము, మనసుకు శాంతి లేక, నీ మనసుకు నెమ్మది లేక, మనసుకు శాంతి లేక.